ఈ ఛానల్ని ఎంతో కష్టతరంతో నడిపిస్తున్నాము. ఇదేదో ఊరికే చెప్పే మాటలు కాదు. ఒక్కొక్క వీడియో చేయడానికి ఒక్కొక్క ప్రాంతము, ప్రతి వీడియో సరికొత్తగా ఉండడానికి ఎంతో తపన, అలాగే కొత్త కొత్తవి మీ ముందరికి తీసుకురావాలి, ఎన్నో తెలియనివి అందించాలని ఎంతో ప్రయత్నం దీంట్లో ఉంది. ఇది ఎంతో కష్టంతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, అలాగే ఎంతో డబ్బుతో కూడుకున్నది. నా శక్తి మేరకు చేశాను. ఇవి ఇక మీదట ఇది ముందరికి నడవాలంటే అందరి సహకారము అవసరము. ఒక్కసారి ఆలోచించండి. సింగిల్ వీడియో కూడా స్పాన్సర్షిప్ చేయొచ్చు. ఎన్నో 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 మంచి వీడియోలు మీ ముందరికి తీసుకురావడానికి ఎంతో ఉత్సాహంతో సిద్ధపడి ఉన్నాను. ఆలోచన నాది, సహకారం అందరిది. ధన్యవాదాలు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు దత్తాత్రేయ నృసింహ సరస్వతి మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. సంవత్సరంలో బాబాకి బాబా బాబా పూజ చేసుకోవడానికి బయలుదేరి మా రంగారావు బాబా గారు తీసుకుపోయారు నన్ను ఫస్ట్. కేవీ రంగారావు గారు బాబాని పూజ చేసుకో, నీకు బిరకాయలు మగపిల్లడు పుడతాడంటే అప్పుడు పోయి బాబా పుస్తకం కొనుక్కొని అప్పుడు బాబాని పూజ చేసుకున్నా. తర్వాత కేవీ రంగారావు గారు చెప్పారు, మాస్టర్ గారు ఉన్నారు, మాస్టర్ గారిని దర్శించుకో బాగుంటుంది అన్నారు. అప్పుడు ఆయన ఫస్ట్ ఆయన తీసుకుపోయాడు. ఒక నైట్ రాత్రిపూట తీసుకుపోయాడు. తీసుకుపోతే అప్పుడు మాస్టర్ గారు బయట నిలబడి, రోడ్డు మీద నిలబడి ఒక భక్తుడితో మాట్లాడుతున్నారు. సరే నేను కూడా పోయి ఆ రోడ్డు మీదే దండం పెట్టుకున్నాను మాస్టర్ గారికి. సరే మాస్టర్ గారు లోపలికి వెళ్ళారు. మాస్టర్ గారికి నమస్కారం పెట్టుకొని మళ్ళీ వచ్చేసారు రాత్రికి. ఉదయం మళ్ళా మా మందిరం కమిటీ అంబికాప్రసాద్ నారాయణ గారు అని ఆయన పది గంటలకు వచ్చి, నువ్వు మాస్టర్ గారి దగ్గరికి వస్తావా పోతాను తీసుకుపోతా నిన్ను అన్నాడు. సరే అతనితో పాటు పోయి మాస్టర్ గారితో మాస్టర్ గారిని దర్శించు చూసా దర్శించాను. అప్పుడు నేను మా నమస్కారం పెట్టుకున్నాక మాస్టర్ గారితో, స్వామి మా ఇంటికి వస్తారా అని అడిగాను. వస్తానయ్యా అన్నారు. సరే సాయంత్రం మాస్టర్ గారిని మా ఇంటికి తీసుకొచ్చాను, పూజ చేసుకున్నాను. మళ్ళా తీసుకుపోయి వదిలిపెట్టి పోయేటప్పుడు అడిగాను స్వామిని, స్వామి మా బాబాకి చెప్పండి నన్ను చల్లగా చూడమని అడిగాను. అట్లాగేనయ్యా అన్నాడు. తీసుకుపోయి ఇంటికాడ వదిలిపెట్టి వచ్చాను. అట్లా మాస్టర్ గారితో పరిచయం అయిపోయింది. తర్వాత నేను మాస్టర్ గారితో పరిచయం అయినాక మాస్టర్ గారి దగ్గర ప్రింట్ ప్రింటింగ్ ప్రెస్లో నాకు మామూలుగా ఉద్యోగం ఇచ్చారు మాస్టర్ గారు. అప్పుడు ఏమైందంటే మాస్టర్ గారి దగ్గర సాయంత్రం పూట రోజు పోయి నమస్కారం పెట్టుకొని ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసి మళ్ళీ ఇంటికి వస్తుండేవాడిని. అట్లా రోజు మాస్టర్ గారి దగ్గరికి పోయి అలవాటు వచ్చింది. మాస్టర్ గారి దగ్గరికి పోయినాక మాస్టర్ గారు కమిటీలో కూడా నాకు ఆ కమిటీ నెంబర్నే చేశారు. అక్కడ చేసినాక మాస్టర్ గారు ఫస్ట్ అక్కడ సాయిబాబా పేపర్కి నన్ను ట్రెజరీ చేశారు. చేసినప్పుడు నేను ఇంటికి వస్తే మా వాళ్ళు వద్దురా మనకి అది దేవుడితో పని, మనకు వద్దయ్యా పదవి అన్నారు. సరే నేను మళ్ళీ పోయి మాస్టర్ గారిని అడిగాను, స్వామి మా వోళ్ళు వద్దంటున్నారు అంటే అప్పుడు మాస్టర్ గారు ఒక మాట చెప్పారు. అది నువ్వు చెయ్యయ్యా, నీకెందుకు నేనున్నాను కదా, పదవి మామూలుగా ఉద్యోగం చెయ్యి, నేను చూసుకుంటాను, నీకు ఏమి ఇబ్బంది ఏమి రాదని చెప్పాడు. అట్లానే నేను ఉద్యోగం చేసి ఆయన సాయిబాబా మిషన్లో ట్రెజరర్గా చేశాను. తర్వాత మాస్టర్ గారి దగ్గర ఏంటంటే మెయిన్ ఆయన మాస్టర్ గారు ఏది చెప్తే అది జరుగుద్ది అనమాట. ప్రతి ఆదివారం నాడు నేను మా మిత్రులతో కలిసి సాయంత్రం పూట మాస్టర్ గారిని దర్శించుకునేవాళ్ళం. అక్కడ ఏమవుతుంది, మనం కూర్చోగానే మాస్టర్ గారు వచ్చి కూర్చున్నాక మాస్టర్ గారు మాట్లాడుతూ ఉంటారన్నమాట. మాట్లాడుతూ ఉన్నప్పుడు మన సాయిబాబా చరిత్రలో బాబా కూర్చోగానే అందరి అనుభవాలు ఆయన చెప్తాడు. ఆయన అందరి సమస్యలు బాబా మాట్లాడతాడు. అట్లాగే మాస్టర్ గారు కూడా ఆయన మాట్లాడుతానే మన యొక్క సమస్యలను ఆయన మా మాట్లాడతాడు. ఇప్పుడు మనకేదో కోరిక ఉందనుకో, ఆ కోరిక కూడా ఆయన చెప్తాడు ముందు ఇట్లా ఇట్లా అని. ఆల్రెడీ అది అక్కడ మన పోంగానే జరిగిపోద్ది అనమాట. మనకేమి ఆలోచన ఉంది, మనం ఏం అడగబోతున్నాము అనేది మాస్టర్ గారే చెప్తారనమాట. అది అంత పవర్ఫుల్ అనమాట. ఇవాళ అక్కడ కూర్చో ఆ స్థానంలో కూర్చోగానే అట్లా మాట్లాడతారు మాస్టర్ గారు. ఆయన మాటే పవర్ఫుల్, ఆయన మాటే పవర్ఫుల్. తర్వాత ఆయన ఏ చెప్పినా జరుగుద్ది. మేము నమస్కారం పెట్టుకొని వచ్చేసేవాళ్ళము. తర్వాత రాత్రిపూట మేము డ్యూటీకి వచ్చేవాళ్ళం ఎనిమిదిన్నరకి. స్నా అయితే మాస్టర్ గారు ఎక్కువగా బాబాకి ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు. నేను ఒకరోజు అడిగాను, సార్ నేను రోజు మీరు కనపడుతున్నారు సార్ రాత్రిపూట కల్లో, నేను బాబా పారాయణ చేసుకుంటున్నాను, మీరు కనపడుతున్నారు అంటే మాస్టర్ గారు ఒక మాట చెప్పారు. అయ్యా నేను షిరిడికి పోయినప్పుడు అందరి పేర్లు దుల్లో టెంకాయలు వేసి వస్తానయ్యా, అంద అంద అందుకే నేను కనపడుతున్నాను అని చెప్పారు. నాకు నాకేంటంటే నేను సాయిలీలామృతం పారాయణ చేసుకునేటప్పుడు నాకేమనిపించేదంటే బాబే మాస్టర్ గారి రూపంలో వచ్చి సాయిలీలామృతము తనకు తానే రచించుకున్నాడు అనిపిస్తుంది చదువుతుంటే మనకి. అప్పుడు ఏంటంటే మనము ఆయన్ని మాస్టర్ గారిని ఏమని అడుగుతాం? అందుకని ఆయన మన మనసుకి అట్లా తట్టుద్ది అనమాట. ఆయన సాక్షాత్ బాబా అనిపిస్తుంది అనమాట. మనం చూసే వాళ్ళకి కూడా ఆయన చూడగలిగితే అయ్యవారిని, అయ్యవారిలో బాబా కనపడుతుంటాడు. ఆయన కళ్ళు కళ్ళల్లో కళ్ళజోడు పెట్టుకుంటాడు మాస్టర్ గారు. ఎప్పుడు ఆ కళ్ళు తీ కళ్ళజోడు తీసి చూస్తే మనం ఆయన కళ్ళు సైజ్ కళ్ళు సైజ్ చూడలేము. తో బాగా పరిచయం అయినాక మేము గా గానిపాలెంలో ఉండేవాళ్ళం. అక్కడ మా ఇంటి పక్కన పళ్ళ కొట్టు ఉంది, హోల్సేల్ పళ్ళ కొట్టు. వాళ్ళ ఇంట్లో నుంచి పాములు మా ఇంట్లోకి వచ్చాయి. అప్పుడు మా పిల్లకాయలు చిన్న పిల్లకాయలు. అప్పుడు నేను పోయి మాస్టర్ గారికి చెప్పాను, స్వామి మా ఇంట్లో ఇట్లా పాములు వస్తున్నాయి అంటే మాస్టర్ గారు ఈబూది కట్టించారు. అది పోసి ఇంట్లో పెట్టుకున్నాక ఆ పాములు రాలేదు, మమ్మల్ని ఏం చేయలేదు. అసలు ఆ మాస్టర్ గారు ఈబూది కట్టిస్తేనే పవర్ అనమాట.
మాస్టర్ గారు ఇప్పుడు మన మాస్టర్ గారి ఆశీర్వచనంతో ఎవరింటి ఎక్కడికి పోయినా, ఏ ఊ ఏ మహాత్ముడి దగ్గరికి పోయినా ఆ ఆశీర్వచన ఫలితంగా చాలా బాగా దర్శనం అయ్యేదన్నమాట. ఆయన అట్లా ఉండేది. ఆయన మాటే పవర్ఫుల్. ఒకసారి ఒక భక్తుడు ఏమన్నా అంటే నాతో, ఇట్లా మాస్టర్ గారి దగ్గర కూర్చొని ఉన్నాను సార్, జయరాంకి ఏడేళ్ళు శని నడుస్తుందండి, ఏడేళ్ళు శని నడుస్తుంది అన్నాడు. మాస్టర్ గారు ఏమన్నారు, ఏ అది మళ్ళీ ఏం చేస్తుంది పోయ్, కాస్త మనసు అశాంతిగా ఉంటుంది అన్నాడు. అది నన్నేం చేయలేదు, కానీ మనసు అశాంతిగా ఉంది, అదేం నన్ను చేయలేదు. అది మాస్టర్ గారి వాక్ పవర్ అనమాట. అది మాస్టర్ గారి ఆ మాట అన్నాడు కాబట్టి అది నన్నేం చేయలేదు. అదొక ఇన్సిడెంట్. తర్వాత ఒకసారి నేను వెంకటేశ్వర స్వామి గుడికి నేను, స్వామి వెంకటేశ్వర స్వామి దగ్గర పోతున్నాను స్వామి అన్నాడు. కానీ ఎందుకు పోతున్నావా అన్నాడు. ఈ విభూతిను దారం తెచ్చుకుంటాను పోతున్నాను స్వామి అన్నాను. ఏ ఆడపోయేది ఏందే, డబ్బులు పంపించు వాళ్ళు పంపుతారు అన్నాడు. సరే డబ్బులు పంపించాను, వాళ్ళు పంపించారు. తర్వాత మాస్టర్ గారు సమాధి అయినాక నేను మళ్ళీ డబ్బులు పంపించాను. అసలు పలికినోడు లేడు. అది మాస్టర్ గారి వాక్ వలన జరిగింది కానీ లేకపోతే మామూలుగా జరగదని నాకు అర్థమైంది. అది మాస్టర్ గారి వాక్ పవర్ అనమాట. తర్వాత అయ్యవారు నాకు మాస్టర్ గారు అయ్యవారని మాకు నేర్పారు, విక్రమాదిత్య వీళ్ళు సత్యం గారు. అట్లా నాకు అలవాటైపోయింది అయ్యవారు అంటాం. నాకు ఆఫీసులో పనిచేయటం నేర్పినాక నేను రోజు ఎనిమిదిన్నరకు పోయేవాడిని ఆఫీస్కి. మనం బాగా బాబా పని బాగా చేస్తే మాస్టర్ గారు మెచ్చుకుంటారు, బాబా పని బాగా చెయ్యాలని ఆలోచనలో ఉండేవాళ్ళం మేమంతా. అట్లా నేర్పాడు మాకు అయ్యవారు. ఆ సిస్టంలో అట్లా పెట్టాడు మమ్మల్ని. మేము కూడా అట్లానే రోజు పోయి బాబా పని చేసి వస్తా మాస్టర్ గారికి దండం పెట్టి నమస్కారం పెట్టుకుని వచ్చేసేవాళ్ళు. రోజు నేను ఏం పని చేయకుండా పోయాను మాస్టర్ గారి దగ్గర రాత్రిపూట. పోయేటప్పటికి మాస్టర్ గారు, అబ్బో మా జయరాం ఎంతో కష్టపడి వచ్చాడు అంటే ఇండైరెక్ట్గా మనల్ని తిట్టినట్టు అనమాట. అది ఆ విభూతి పెట్టి పంపించాడు. అప్పుడు అర్థమైంది నాకు, మాస్టర్ గారు మనల్ని మనల్ని మంచి పని చేయడాన్ని గుర్తించాడురా, మాస్టర్ గారికి అన్నీ తెలుస్తుంటుంది అని. తర్వాత నేను మనం బాగా పనిచేసి ఇవాళ మాస్టర్ గారు మెచ్చుకుంటారని మనం పోతామా, ఆ రోజు మాస్టర్ గారు పలకరు అనమాట. ప్రసాదం తీసుకొని పో అంటారు. ఆయనకి అన్నీ తెలుస్తుంది అనమాట. మనకి ఏం జరుగుతుంది. ఆఖరికి మాస్టర్ గారి దయ వలన నాకు ఏమి ఏమి ఇబ్బంది వస్తుందో కూడా ఆయనకు తెలిసేది. మాస్టర్ గారికి జయరాంకి ఏమి ఇబ్బంది వస్తుందో, ఏం జరుగుతుందో అన్నీ ఆయన దయ వలన నడిచిపోతుంది అనమాట. అయితే మన అదృష్టం ఏంటంటే నాకు ఏ అర్హత లేకపోయినా అయ్యవారు నన్ను ఎంత ప్రేమగా చూశాడు అనేది నాకు తలుసుకుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి అనమాట ఒక్కోసారి. అసలు ఎందుకు ఇంత అయ్యవారు ఇంత ప్రేమగా నన్ను చూశాడు, అంత ప్రేమ అంత ప్రేమ కరుణామయుడు అయ్యవారు అనమాట. తర్వాత ఒకరోజు మా ఇంట్లో ఫస్ట్ నేను షిరిడి పోయేటప్పుడు మా కొట్టుకాడ నేను నమస్కారం పెట్టుకోవడానికి పోయాను. పెట్టుకున్నాను, నమస్కారం పెట్టుకున్నాను, షిరిడి పోతున్నాను స్వామి అంటే సరిపోయిరమ్మన్నాడు. ఆయనకి ఆయనకి తెలిసిపోయింది షిరిడి కొట్లో దొంగతనం జరుగుద్ది అని.
ఆయన నేను రైల్వే స్టేషన్ పోకపోయేటప్పుడు మా తమ్ముడు చేత ఈబూది పంపించాడు. ఆ ఈబూది జేబులో పెట్టుకొని షిరిడి పోయాను. హైదరాబాద్ పోయేటప్పటికే కొట్లో దొంగతనం జరిగింది అన్నారు. సరే వెనక్కి వచ్చేసాను. వచ్చినాక మాస్టర్ గారి దయ వల్ల మాకేం కాలేదు. ఆ ఈబూది ప్రభావం వల్ల పోయిన సరుకు కూడా వెనక్కి వచ్చేసింది. అది మాస్టర్ గారి ఈబూది మా మాటే పవర్ఫుల్. నేనేమనుకుంటానంటే అయ్యవారు జీవితాంతం నన్ను కాపాడుతున్నాడు రా బాబు ఆయన. ఇప్పుడు నేను ఇంత నడిచిపోతున్నానంటే ఆయన దయ, నా గొప్ప ఏం కాదు అట్లా అనుకుంటున్నాను. అదే కొట్లో దొంగతనం జరిగితే అది అట్లా జరిగింది. ఆయనే కాపాడి అసలు మళ్ళీ మాస్టర్ గారు కూడా అన్నారంట, జయరాము వెనక్కి రాకపోతే అసలు మాకంటే రెండు రోజులు లేట్ అయింది. ఆ లేటుగా కాకుండా బాబా ఇంట్లో తెచ్చిపెట్టేవాడు సరుకు అని కూడా అన్నారంట అయ్యవారు. అంత ప్రేమయంగా ఉండేవాడు అయ్యవారు అంటేనే ప్రేమ, మా ప్రేమ తత్వం. ఆ తత్వంలో మనము అసలు ఎందుకు అంత ప్రే నీ నాకనే కాదండి, మీరు పోయినా అంత ప్రేమగా ఉంటాడు అయ్యవారు. అందరినీ ప్రేమగా ప్రేమగా చూసేవాడు. ఆ ప్రేమతత్వం ఆయన మనిషి అయ్యవారంటే ప్రేమతత్వం అనమాట. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అయ్యవారితో మనం అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. నేను నా మిత్రుడు రంగారావు అంటే మాస్టర్ గారు రంగారావుని నన్ను బాబా బావబద్దులు వచ్చారు అని పిలిచేవాడు. ఏమో మీ బావ వచ్చాడని నేను పోతే నాకు మా ఆయన పోయినా మీ బావ వచ్చాడు అనేవాడు అయ్యవారు. అట్లా ఎందుకు పిలిచాడో మాకు తెలియదు. ఆయన ఆయన నిర్ణయంలో ఏం జరిగిందో తెలియదు. అప్పుడు నేను నేను మా బావ అందరం కలిసి అరుణాచలం వెళ్దాం అనుకున్నాం. అరుణాచలం వెళ్దాం అనుకుంటే ఆయన నాకు కుదరలేదు. ఆయన మా చిన్నాన్న వాళ్ళు వెళ్ళారు అరుణాచలం. సరే నేను రోజు ఎనిమిదిన్నరకి అయ్యవారి దగ్గరికి పోతాను కదా, సరే నేను పోలేక నేను రోజు మా రోజు రిక్షాలో వెళ్ళేవాడిని మాస్టర్ గారి దగ్గరికి ఎనిమిదిన్నరకి రాత్రిపూట. ఓ రోజు పోతా ఇట్లా అనుకున్నాను అనమాట. సరే వెళ్ళిపోయారు వాళ్ళు, మనకు ప్రాప్తం లేదులే, మనకంతా అయ్యవారేలే, మనకు అన్నీ అన్నిటికీ అనుకుంటా వెళ్ళాను. వెళ్ళి మాస్టర్ గారికి నమస్కారం పెట్టుకున్నాను. మాస్టర్ గారు ప్రసాదం పెట్టారు. పెట్టినాక అప్పుడు చెప్పాను మాస్టర్ గారికి, స్వామి ఇట్లా మా బావోళ్ళు అరుణాచలం వెళ్ళారు, నేను వెళ్ళలేకపోయాను అంటే మాస్టర్ గారు ఏమన్నారంటే, అయ్యా నువ్వు రోజు ఒక్కసారి నా దగ్గరకు వచ్చి పోతే అరుణాచలం పోయినంత పుణ్యం అయ్యా, అరుణాచల గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యము నీకు ఇంకేం కావాలయ్యా, ఒక్కసారి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసినట్టు పోయినట్టు నా దగ్గరికి వచ్చి పోతే అని చెప్పారు అయ్యవారు. అయితే అయ్యవారి అయ్యవారి దయ వలన ఏంటంటే ఈ విషయాలన్నీ అయ్యవారి సమాధి ముందు అసలు గుర్తులేదు, మనకు కూడా గుర్తులేదు, అసలు ఆ గుర్తు రానీలు అయ్యవారు. అయ్యవారు సమాధి అయినాక దామసరెడ్డి వచ్చి ఎంక్వైరీ రాయ పుస్తకం రాయబోయేటప్పుడు ఇవన్నీ గుర్తొచ్చినాయి. అప్పుడు దాకా అసలు అయ్యవారు అయ్యవారు అంటే ఏందో జనానికి తెలియని అయ్యవారు. అయ్యవారు మనకు తెలిసిన అనుభవాలు, అయ్యవారు చెప్పిన అనుభవాలు కూడా పలానా రోజు చెబుదాము అయ్యవారు పలానా అని చెప్పడానికి కూడా అయ్యవారు గుర్తు రానిలా. అసలు అంత కామ్గా పెట్టేశాడు.
అది జరిగింది. తర్వాత నేను మా చిన్నాన్నగారు ఆయన ఒకరోజు బా మామూలుగా బాబా ఆతయినాక ఆయన చెప్పాడు, అరే బాబా నా కల్లో కన్ బాబా కనపడి నీకు నువ్వు అప్పిస్తున్నావంటరా గుడ్డలు అప్పు ఇవ్వబాకని చెబుతున్నాడు, జయరాం ఇబ్బంది పడతాడు అని చెప్పాడు. సరే ఇదేంది ఇట్లా చెప్తున్నాడు. రాత్రి తొమ్మిదిన్నర అయింది అప్పుడు. సరే నేను మాస్టర్ గారి దగ్గర పోదాంపా అని మాస్టర్ గారి దగ్గర తీసుకుపోయాను. మాస్టర్ గారు చెప్పారు, అది ఎట్ట కుదురుద్ది, సరే నేను జే బాబా నాకు చెప్తాడులే, నేను చెప్తాను జయరాం, నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఆయన బాబా ఆయన ఆయనే బాబా అయితే ఇంకా ఆయన ఏం చెప్తాడు, ఈయనేమి ఇంకేమి ఆయన బాబా మాస్టర్ గారు నాకేం చెప్పలేదు, నేను ఆయనకేం చెప్పలేదు. ఆయన సాక్షాత్ బాబా. మనకి అసలు ఆ శైలాంతో చదువుతుంటే మనకు అట్లా అనిపిస్తుందండి. ఎందుకని మాస్టర్ గారు సాక్షాత్తు బాబే మాస్టర్ గారి రూపంలో వచ్చి శైలీలాంతో రాసుకున్నాడా అనిపిస్తుంది మనసుకి. అది అట్లా ఉంటుంది. మాస్టర్ గారు ఎవరు ఇప్పుడు నువ్వు బాబా బాబా పని చేసిపోతే ఎంతో సంతోషపడతాడు. ఒకసారి మాస్టర్ గారు చెప్పారు, అయ్యా బాబా పనిలో నేను లేటుగా ఇచ్చినా ఎందుకు లేటుగా ఇచ్చారు మ్యాటర్ మాస్టర్ గారు అని అడగండి అని చెప్పేవాడు. అసలు అంత నియమనిష్టంగా ఉండేవాడు. ఒక సామా ఏదన్నా మహాపురుషుడు ఎవరైనా కొత్తగా ఎవరైనా పురుషుడు మంచి ఇది సిద్ధాంతం ఎవరైనా వచ్చినా ఆయన అసలు ఎంత అణుకుగా ఉండేవాడంటే అంత అణుకుగా ఉండేవాడు. అసలు మామూలు మాస్టర్ గారికి మనం ఏం చేస్తున్నాము, ఎట్లా జరుగుతుంది అనేది ఇరవై నాలుగు గంటలు మనం కనిపెట్టుంటాడండి. ఆయన దయా ఆయన దయ వల్ల మనం నడుస్తున్నాము. ఓ రోజు నైట్ తొమ్మిది గంటలప్పుడు నేను మా టైలర్ వెళ్ళి ఇద్దరం కలిసి అయ్యవారి దగ్గర నుంచి వస్తున్నాము. అయ్యవారి దగ్గర నమస్కారం పెట్టుకున్నాం. అయ్యవారు అన్నాడు, కొద్దిసేపు ఆగిపోండి అయ్యా అన్నాడు. సరే మేమంతా హడావుడి కదా గబగబా వచ్చేస్తున్నాం. వచ్చేసాము. అది రిక్షా ఎక్కి, ఆ రోజు రిక్షాలండి, రిక్షా ఎక్కేసి వస్తున్నాము. వచ్చేటప్పటికి దారిలో రిక్షా తిరగబడిపోయింది. కానీ మాకేం జరగలేదు. మేము మళ్ళీ లేచి ఇంకో రిక్షా ఎక్కి వచ్చాం. అప్పుడు అనుకున్నాం మాస్టర్ గారు అంది ఎందుకేరా కాసేపు ఆగిపోమ్మన్నాడు. ఆయన వాక్కు ఆయన మాట అన్నాడు కాబట్టి మనము నిలబడి ఏమి ఇబ్బంది కాకుండా ఇంటికి వచ్చాం. అది కూడా ఆయన ఆయన రక్షించింది. తర్వాత మా తమ్ముడు రామచంద్రరావు అని అబ్బాయి ఉన్నాడు. ఆయన రోజు మాస్టర్ గారికి వెళ్తాడు. ఆ అబ్బాయి పోయినప్పుడు మాస్టర్ గారు అడిగారు అనమాట, ఏయ్యా మీ అన్నయ్యలు రాత్రి క్షేమంగా ఇంటికి పోయారా అని అడిగారంట. ఇంటికి వచ్చారండి అంటే అతను మా వాడు రాత్రి మన తెల్లారి కొట్టుకొచ్చినప్పుడు అడిగాడు, చెప్పాడు నాతో, ఇట్లా మాస్టర్ గారు అడిగారు మీరు క్షేమంగా ఇంటికి చేరారా అని. ఏం జరిగిందంటే ఇట్లా ఇట్లా జరిగిందయ్యా అంటే అతను చెప్పాడు, మాస్టర్ గారు కూడా ఆలోచించి మిమ్మల్ని ఇంటికి క్షేమంగా చేర్చాడు, ఇబ్బంది లేకుండా మాస్టర్ గారు అడిగారు నేను పోతే అని చెప్పి అడిగాడు అతను. మహాత్ముని దర్శించుకున్నాను, ఆయన దయ వలన వాళ్ళు దర్శించుకోగలిగాను. తర్వాత మాస్టర్ గారు సమాధి అయ్యేటప్పుడు కూడా తెల్లారి నైట్ దర్శనానికి పోయాను. దర్శనం అయినాక మాస్టర్ గారు ఇట్లా నా చేయి నొప్పిగా ఉంది అన్నారు. చేయి నొప్పిగా ఉంటే మామూలుగా ఈ నొప్పి అంటాడేంటి, ఇది హార్ట్కి సంబంధించింది అనుకున్నాను. కానీ ఆయన అది చాలా తేలిగ్గా తీసుకున్నాడు అయ్యవారు.
అక్కడ అందులోకి ప్రసాద్ డాక్టర్ గారు వచ్చారు. ఆయనకు కూడా అదే చెప్పాడు. ఆయన ఒక మందు బిళ్ళ పంపిస్తానయ్యా, బిళ్ళ తీసుకొని వేసుకో తగ్గిపోద్ది అన్నాడు. నేను అప్పుడు మాస్టర్ గారిని అడిగాను, సార్ నేను తెచ్చిచ్చే తెచ్చిస్తాను సార్ బిళ్ళ అక్కడి నుంచి అంటే, చాలా దూరం అయ్యా, నువ్వు ఇక్కడ బిళ్ళ తెచ్చిచ్చి నువ్వు మళ్ళీ ఇంటికి పోవాలంటే చాలా దూరం, హరిపోయి తెచ్చిస్తాడులే అన్నాడు. సరే నేను నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేసాను. అప్పుడు తెల్లారేటప్పటికి ఈ వార్త వినాల్సి వచ్చింది మాకు. అది చాలా ఇబ్బంది కలిగింది. పాడసింగా నుంచి అనసూయమాత గారు మాస్టర్ గారు సమాధి అయినాక ఒంగోలు వచ్చారు. అప్పుడు మన సాయిబాబా మందిరంలో బాబా ప్రతిష్ఠ కాలేదు. అమ్మగారు ఆ స్టేజీ మీద కొద్దిసేపు విశ్రమించారు. తర్వాత మాస్టర్ గారి సమాధికి, మాస్టర్ గారి బృందావనికి ప్రదర్శన చేశారు. తర్వాత అమ్మగారింటికి వెళ్ళారు. ఆమె రావటం అప్పుడు అట్లా జరిగింది.
మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా మీరు ఆదరించండి. ఎలా అంటే మా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కదా, అందుకని బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి. నమస్కారం.